చక్రాల జంతికలు చేసుకుందామా?
ఇంతకు ముందు వీడియోలో పెసరపప్పుతో చూపించాను కదా, ఇప్పుడైతే మినప్పప్పు బియ్యపిండి.
ఫస్ట్ ఒక గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని చల్లారిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక నాలుగు కప్పుల వరకు పొడి బియ్యపిండి తీసుకుంటున్నాను. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం వాము, కొద్దిగా నువ్వులు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపరుబ్బును కూడా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. అవసరమైతేనే కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ ఇలా పిండి ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను సింగిల్ హోల్ ఉండే స్టార్ షేప్ని తీసుకున్నాను. ఇందులో కొంచెం కొంచెం పిండి ముద్దను పెట్టుకుంటూ ఇలా ఒక్కొక్కటిగా ముందు ఒక ప్లేట్లో వేసుకొని తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
సమ్మర్
హాలిడేస్ వచ్చేసాయి కదా, బయట నుండి స్నాక్స్ కొని తేకుండా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.